హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఎగ్ కర్రీ చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా చాలా చాలా ఇష్టం కదా ఎగ్ కర్రీ. ఇక మనమైతే మన స్టైల్లో ఎగ్ కర్రీని చేసేసుకుందాము. కొంచెం గ్రేవీ వేసుకొని ఎక్కువ అన్నం తినేలాగా ఇప్పుడు ఎగ్ కర్రీని చేసేసుకుందాం. చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని మనం ఎన్ని ఎగ్స్తో కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ తీసుకొని బౌల్లో వేసేసుకొని ఎగ్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇక ఎగ్స్ అన్నీ ఉడికే లోపల మనము కర్రీకి తగినన్ని టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. మీ ఇష్టం, టమోటాలని ఆనియన్ని మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇక ఈ లోపల మనకి ఎగ్స్ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇక పక్కన పెట్టేసుకొని చల్లనీళ్ళు వేసేసుకొని తొక్కంతా తీసేసి ఎగ్స్ అన్నీ ఒక గిన్నెలు తీసి పక్కన పెట్టుకుందాం. నేనైతే అదే గిన్నెలో కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద బౌల్ పెట్టేసి ఆయిల్ తగినంత వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను. అవి కూడా చిటపటలాడిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసాను. ఈ ఆనియన్ పీసెస్ అనేది వేసి చక్కగా కలిపేసుకొని, ఆనియన్ పీసెస్ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని మనం కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఈ ఆనియన్ పీసెస్ లైట్ అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కరివేపాకు, పచ్చిమిర్చి పీసెస్ వేసుకోవాలి. లేదని ఆనియన్ పీసెస్ అంబడే ఈ పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసామనుకోండి, మరీ వేగిపోతాయి పచ్చిమిర్చి పీసెస్, అంత బాగుండదు కర్రీ అనేది. అందుకోసం ఆనియన్ పీసెస్ కొంచెం వేగిన తర్వాతనే పచ్చిమిర్చి పీసెస్ వేసుకొని చక్కగా వేయించుకోవాలా. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆనియన్ పీసెస్ అంతా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక మనం ఇది వేగింది అన్న తర్వాతనే టమోటా పీసెస్ వేసుకోవాలా. చెప్పాను కదా, టమోటాలు మీ ఇష్టం, మిక్సీ పట్టి గ్రేవీ లాగైనా వేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇలా పీసెస్గా వేసుకోనండి. ఇక ఇందులో కొద్దిగా సాల్ట్ వేసాను, అలాగే పసుపు వేసాను తగినంత, అలాగే మీ స్పైసీకి తగినంత కారం వేసుకొని తర్వాత నేను కొబ్బరి పౌడర్ వేసాను. ఇక చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టేసి లేదా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టమోటాస్ని మగ్గించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అడుగంటుతుంది అనమాట. అందుకోసం లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో బట్టి టమోటాస్ను మగ్గించుకోండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇక మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే కర్రీని చేసుకోండి, లేదంటే అడుగంటిపోతుంది. హై ఫ్లేమ్లో వండుకున్నా కానీ అడుగంటిపోతుంది. ఇక టమాటాలంతా చక్కగా మగ్గిపోయినాయి, స్మాష్ అయినాయి అన్న తర్వాత అవసరమైతే వాటర్ వేసుకోనండి, లేదంటే అదే గ్రేవీలో కూడా మనం ఎగ్స్ కలుపుకోవచ్చు. ఇక నేనైతే కొంచెం వాటర్ని కలిపాను. తర్వాత ధనియా పౌడర్ వేసాను, కొంచెం జీలకర్ర పౌడర్ వేసాను, మరీ కొంచెం మిరియాల పౌడర్ వేసాను అనమాట. ఇవన్నీ కూడా వేసి ఒక్కసారిగా అలా కలిపేసుకొని ఇక మనం ఎగ్స్ యాడ్ చేసుకోవటమే. ఈ ఎగ్స్ని ఒక ఎగ్ని నాలుగు ఘాట్లు నిలువు ఘాట్లు పెట్టేసుకొని కర్రీలో వేసేసుకున్నాం అనుకోండి, ఇక సాల్ట్, ఆ కారము, ఆ పులుపు అనేది ఎగ్స్ లోపలికి వెళ్ళి ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఒక మూడు గుడ్లు ఉడికించేటప్పుడే పగిలాయి, ఇంకా ఘాట్లు పట్టాల్సినంత అవసరం రాలేదు. ఇక లాస్ట్గా సూపర్ ఫ్లేవర్ రావాలంటే కొత్తిమీర చల్లేసి నెమ్మదిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కానీ లేదా త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ స్టవ్ను పెట్టేసుకొని ఉడికించుకున్నామనుకోండి కర్రీని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. మరొకసారి చెప్తున్నా, టమోటాలని కట్ చేసైనా వేసుకోండి చిన్న చిన్నగా, లేదా మిక్సీ పట్టుకొని వేసుకొనైనా చేసుకోండి. ఎలా చేసుకున్నా కానీ ఇదే విధంగా చేసుకోండి. కర్రీ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఇక నేనైతే ఈ కర్రీని సిల్వర్ బౌల్లో చేసుకున్నాను. ఏ సిల్వర్ బౌల్లో అయినా సరే పులుపు, ఉప్పు, కారం వేసి వండిన కర్రీస్ని అయితే పెట్టకూడదు కాబట్టి ఒక స్టీల్ బౌల్లోకి వెంటనే షిఫ్ట్ చేసుకొని ఈ సిల్వర్ బౌల్ని కడిగేసుకుంటాను. మీరు కూడా సిల్వర్ బౌల్లో కర్రీస్ చేసుకుంటే వెంటనే మాత్రం స్టీల్ బౌల్లోకి వేసేసుకొని సిల్వర్ బౌల్స్ కడిగేసుకోండి. ఎక్కువసేపు ఈ కర్రీస్ సిల్వర్ బౌల్లో పెట్టేసుకొని మనం తినకూడదు అనమాట. మన హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఈ ఎగ్ కర్రీని మీరు కూడా వండుకొని తిని నచ్చితే వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.